హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను మీ Sunitha Goud అండి. ఈరోజు వచ్చేసి రెసిపీ మొక్కజొన్న గారెలు అయితే చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. ఈవినింగ్ స్నాక్స్కి అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళకు కూడా చాలా ఇష్టం అండి. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. నా ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి, క్రిస్పీ క్రిస్పీగా. దీనికోసం అని చెప్పేసి కావాల్సిన పదార్థాలు అయితే తీసుకుందామండి. ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు, కొత్తిమీర. కొత్తిమీర అయితే నా దగ్గర కొంచెమే ఉందండి, కొంచెం ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోండి. అలాగే పుదీనా ఉంటే పుదీనా వేసుకోండి, నా దగ్గర అయితే లేదు. పుదీనా వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి, మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి పచ్చిమిర్చి అయితే. తగినంత సాల్ట్, ఎల్లిపాయలు అయితే ఒక పది వరకు వేసుకోండి. ఎల్లిపాయలు వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కంటే ఎల్లిపాయలు అయితే వేసుకోవాలి. దీన్ని కొంచెం మిక్సీ అయితే పట్టేసుకుందామండి. ఎందుకంటే ఇందులోనే మొక్కజొన్నలు వేసి పడితే ఇవి పచ్చిమిర్చి అనేటివి సరిగ్గా గ్రైండ్ కావు, అందుకని చెప్పేసి ముందుగా పట్టేసుకున్న తర్వాత ఈ మొక్కజొన్నలు అయితే వేసేద్దాం. అందులో మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవద్దండి, కొంచెం బరుకుగా కాకుండా మీడియం సైజులో అయితే పట్టేసుకోవాలి. ఈ ఇలా ఉంటే సరిపోతుందండి, మరీ మెత్తగా కాకుండా మరీ బరుకుగా కాకుండా. నేనైతే ముందు కొంచెం మొక్కజొన్నలు అయితే నాకు ఒలవడానికి రాలే, చాలా లేతగా ఉన్నాయి. అవి అయితే నేను మనం కుడుకలు గీరే అవి ఉంటుంది కదండి, దాంతోనైతే గీరిన ఇట్లా మొత్తం పేస్ట్ లాగా వచ్చింది. ఇది కూడా అందులోనే వేసేసి కలిపేసుకుంటున్నాను. అలాగే గ్యాస్ ముట్టేసేసుకొని కడాయి పెట్టేసుకుందాము. డ్రీ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాను. పిండినైతే ఒకసారి మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకుందామండి. నేనైతే సోడా వేయట్లేదండి. ఒకసారి మనం ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా చూడడానికి కొంచెం వేసి చూస్తే తెలిసిపోతుందండి. ఆయిల్ హీట్ ఎక్కకపోతే ఇవి వేస్తే తొందరగా గోలవండి, లోపల అనేటివి ఉడకవు. గ్యాస్ సిమ్లో పెట్టుకొని చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని చేతిలోనే ఒత్తేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే హోల్ చేయట్లేదు, అలాగే డైరెక్ట్ ఇస్తున్నాను.
లాస్ట్ వరకు గ్యాస్ సిమ్లోనే పెట్టాలండి ఇవన్నీ వేసేంత వరకు. అందులో ఆయిల్ ఎన్ని పడతాయో అన్నీ అయితే చేసుకొని వేసుకోవాలండి. సేమ్ వడల్లాగానే ఒత్తేసుకొని వేసుకోవాలండి. మీకు సన్నగా కావాలంటే సన్నగా వేసుకోండి, నాకైతే ఇలాగే ఇష్టము, అందుకని చెప్పేసి ఇలా చేస్తున్నాను. అన్నీ వేసిన తర్వాత గ్యాస్ హైలో పెట్టాలండి. టూ సైడు అటు ఇటు మంచిగా కాల్చుకోవాలి. వేసిన వెంటనే ఇట్లా మనం తిప్పినాం అనుకోండి అవి విరిగిపోతాయి. కొంచెం జాగ్రత్తగా మెల్లగా అటు ఇటు కొంచెం మెల్లగా అనాలి. ముందు వేసినవి ఏంటంటే గోలుతాయి, ఫస్ట్ లాస్ట్లో వేసినవి గోలో కాబట్టి కొంచెం మెల్లగా కదపాలండి అటు ఇటు, లేదంటే పిండి అనేది విరిగిపోతుంది. టూ సైడ్స్ అయితే మంచిగా కాల్చుకోవాలండి. తొందరగా ఫ్రై అయిపోతాయండి, ఏం లేట్ కాదు. ఆయిల్ కూడా దీనికి ఏం ఎక్కువ ఆయిల్ పట్టది, అలాగా ఆయిల్ కూడా పీల్చదండి మొక్కజొన్న గారెలకైతే. పిల్లలకైతే చాలా హెల్దీ ఫుడ్ అండి ఇది మొక్కజొన్న గారెలైతే. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా తీస్తే ఏంటంటే పైన కాలుతుంది కానీ లోపలైతే గోలదు, కొంచెం పిండి పిండిలాగా ఉంటుంది కాబట్టి కొంచెం రెడ్గా చాలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈజీగా చేసుకోవచ్చండి. చే ఏమంటారు చేయరాని వాళ్ళు కూడా ఇలా చేతితో ఒత్తుకుంటే ఈజీగా అయిపోతుందండి. చేసే వాళ్ళకి ఏంటంటే ఇట్లా కవర్ పెట్టేసుకొని దానికి ఆయిల్ పెట్టేసి ఇట్లా సన్నగా చేసుకోవచ్చు. నేనైతే ఇలాగే చేస్తానండి. కొంచెం నాకు పిండి కూడా ఏంటంటే మెత్తగా ఉంది కాబట్టి నేను వేసిన ఆ క్లాత్కే అతుక్కుంటుంది, అందుకని చెప్పేసి నేను చే ఆల్మోస్ట్ అయితే ఎక్కువ నేను చేతితోనే చేస్తానండి. ఇట్లా పెద్దగా ఇట్లా మనం ఏమంటారు కవర్ పైన ఒత్తితే కూడా చాలా మంచిగా వస్తాయండి. పెద్దగా కొంచెం పెద్ద సైజ్ చేసుకోవచ్చు అట్లా వేసుకుంటే. ఇప్పుడైతే నేను సేమ్ గారెలాగానే చేస్తున్నానండి. ఇట్లా ఒత్తేసుకొని మధ్యలో హోల్ చేస్తున్నాను. ఆయిల్లో ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలండి. ఎక్కువ వేసినాం అనుకోండి మంచిగా ఫ్రై కావు, ఉడకవు సరిగ్గా. చూడండి ఎంత బాగా ఫ్రై అయినాయో. ఇంకొంచెం ఫ్రై కావాలండి. ఇవి ఎక్కువ చేసుకొని పెట్టుకున్న ఒక టూ డేస్ వరకు ఉంటాయండి, ఏం ఖరాబ్ కావు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. అసలు మొక్కజొన్న గారెలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా చాలా ఇష్టం అండి.
ఎంత బాగా గోలుతున్నాయో చూడండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ముందే తీసేసినాం అనుకోండి అవి సరిగ్గా ఉడకవు, పిల్లలకు కూడా కడుపు నొప్పి వస్తుందండి. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి, సేమ్ గారెల్లానే ఉన్నాయి కదా. వడ మొక్కజొన్న వడల్లాగా ఉన్నాయి కదండి. చూడండి, ఆయిల్ కూడా గింత కూడా అంటుకోలేదు. వేడి వేడి మొక్కజొన్న గారెలు అయితే రెడీ అండి. ఇట్లా అయితే సర్వ్ చేసుకున్నాను. నా స్టైల్లో అయితే ఇట్లా మొక్కజొన్న గారెలు అయితే చేస్తున్నానండి. మీ స్టైల్లో ఎలా చేస్తారో చెప్పండి, ఒక కామెంట్ అయితే ఇవ్వండి ప్లీజ్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ నచ్చితే మీకు. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఏంటంటే నాకు ఇంకా ఎన్నో వీడియోలు అయితే పెట్టాలనిపిస్తుంది ఫ్రెండ్స్, అందుకే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది మీరు నన్ను సబ్స్క్రైబ్ చేయడం వలన. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి.